ఆనందంతో చేయునట్లు, చేయునట్లు వారి మాట విని,
ఆనందముతో చేయునట్లు వారి మాట విని లోబడి ఉండుడి. హల్లెలూయా. విశ్వాసి ద్వారా సేవకుడికి సంతోషం కలగాల, దుఃఖం కలగాలండి?
సంతోషము.
సంతోషం కలగాలి. అంటే ఆశీర్వదించినప్పుడు సంతోషంతో దీవించాలా, దుఃఖముతో దీవించాలా?
సంతోషము.
దుఃఖముతో దీవిస్తే ప్రయోజనము ఉండదు. మరి ఆ సంతోషంతో జీవించాలంటే సేవకుల మాట వినాలా, అక్కర్లేదా?
వినాలి.
వినాలి. వింటే ఏం కలుగుద్ది?
సంతోషము.
వింటే సంతోషము, వింటే విశ్వాసం, వింటే ఆశీర్వాదం, వింటే బలము, ఇవన్నీ అనుగ్రహించబడతాయి. వింటే అంటే, వినాలి అంటే గడ్డి పరకలాగా ఉండాలా, లేకపోతే మర్రి మానులా ఉండాలా? ఎలా ఉండాలి? విశ్వాసి మానులా చెట్టులా ఉండాలా, గడ్డి పరకలా ఉండాలా?
మానులాగా.
సముద్రం అంట, సముద్రం పోటొచ్చి పొంగినప్పుడల్లా ఊరంతా లాక్కెళ్తుందంట. ఆ సముద్రం ఎదురుగా ఉన్న గడ్డి పరకలు మాత్రం ఇటు వస్తుంటే ఇట్ట వంగుతుందంట.
ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడును. అతడు తన సహోదరుల కంటే కటాక్షము పొందినవాడు. ఆషేరంట తన సహోదరులందరికంటే ఎక్కువ ఆశీర్వదించబడ్డాడంట, ఎక్కువగా. అర్థమైందా? మరి దేవుడిని ఎరిగినందుకు, దేవుడిని కలిగినందుకు నీవు నీ చుట్టుపక్కల ప్రాంతాలు, నీ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్నటువంటి కుటుంబాలన్నిటికంటే నీవు ఎక్కువగా ఆశీర్వదించబడ్డావు. హల్లెలూయా. రాత్రి దేవుడు చెప్పాడు, మాది చిన్న గుర్రంపాక, రాజశేఖర్ గారు బ్రహ్మాండమైన బిల్డింగ్, అది ఇలా ఉంటుంది. రోడ్లోనే రోడ్లో కూర్చొని ఈ మూడుసార్లు అర్థమైందా? రోడ్లో కూర్చొని లోపలికి వెళ్తే సాప ఉంటుంది, పోతా పట్టణం పోతా ఉంటుంది. రాళ్ళు చూస్తే అన్ని సిమెంట్ రాళ్ళు, అంటే గుంటలు, ఆ గుంటల్లో ఆ బట్ట వేసుకొని కాళ్ళు పట్ట మీద మోకరించి బొక్కలు కొట్టుకొని ఇద్దరు చేతులు కొట్టుకొని ప్రార్థన చేశారు. 7 సంవత్సరాలు. హల్లెలూయా. 7వ సంవత్సరం రాత్రి 12:30కి ఆకాశం తెరవబడి దేవుడు అంటున్నాడు, నీ దుఃఖ దినాలు సమాప్తమైనాయి, ఇక మీదట నీకు ఆకలి బాధ ఉండదు అన్నాడు. అదే ఆ రోజు ఆహారం కావాలంటే ఎత్తుక్కోవాలి, వెతుక్కునే వాళ్ళని ఇద్దరం. ఏ రోజు ఆహారం దొరికిద్దా? ఆహారం లేకపోతే ఉపవాసం అని అర్థం. ఆహారం లేకపోతే ఉపవాసమే. అట్లా 4 రోజులు 5 రోజులు కూడా అన్నం లేకుండా నీళ్లు తాగిన రోజులు కూడా ఉన్నాయి. దేవుడు అన్నాడు, దేవుడు ఆ మాట చెప్పాడు. పొద్దున్నే ఒక రోజు అయితే పలావ్ క్యారేజీతో వచ్చాయి. ఈరోజు ఆ రోజు నేను ఆహారం కోసం ఉపవాన్ని కేక వేసి చేజాపేవాడిని.
ఈరోజు ప్రతి వారం ఒక 100 మందికి భోజనం పెడుతున్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి వారం దేవుడు మాకిచ్చిన సంఘంలో ఒక 100 మంది ఆహారం తింటారు.
ప్రతి వారం దేవుడు మాకిచ్చిన సంఘంలో మంది ఆహారం తింటారు.
నెలలో 2 వారాలేమో పలావ్ చికెన్ తింటారు, 2 వారాలేమో వైట్ రైస్ కూర తింటారు.
నెలలో 2 వారాలేమో పలావ్ చికెన్, 2 వారాలేమో వైట్ రైస్ కూర.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి స్థితి గతిని మార్చేది ఎవరు?
మరి మార్చేది ఎవరు?
దేవుడు. మరి దేవుడు మార్చే దేవుడికి నమ్మకంగా ఉండాలా, నమ్మకంగా ఉండక్కర్లేదా?
మార్చే దేవుడు ఉండాలా, నమ్మకంగా ఉండక్కర్లేదు, నమ్మకంగా ఎలా నమ్మకంగా ఉండాలి?
నమ్మకంగా ఉండాలి. ఎలా నమ్మకంగా ఉండాలి? ఆషేరు వలె ఎక్కువగా ఆశీర్వదించబడను.
ఆశీర్వలే ఎక్కువగా ఆశీర్వదించబడను.
ఇది పర సంబంధమైన ఆశీర్వాదం, భూ సంబంధమైన ఆశీర్వాదం, ఏది తక్కువ కాదు.
పరసంబంధమైన ఆశీర్వాదం, ఆశీర్వాదం ఏది తక్కువ కాదు.
నీ కన్నులు ఆకాశం తట్టుంటే భూమి మీద ఆయన కన్నులు నీ తట్టు చూస్తూ ఉంటాయి అంట.
ఆకాశం తట్టుంటే ఆయన కన్నులు చూస్తూ ఉంటాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కళ్ళు అటు చూడాలి, ఆయన కళ్ళు నీ కళ్ళు చూడాలి.
అటు చూడాలి, చూడాలి.
ఆయన నీ కళ్ళు చూచిన క్షణమే జీవితము ఫలించటం మొదలుపెట్టిద్దండి.
ఆయన నీ కళ్ళు క్షణమే జీవితం ఫలించడం మొదలుపెట్టిద్దండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఫలించటం మొదలు పెడితే ఉండాలి.
మొదలు పెడుతూ ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
రేపబడుతూ ఉంటే ఆషేరు అంటున్నాడు, ఆషేరు సహోదరులందరే నీవు నీ వారందరికంటే ఘనముగా దీవించబడాలి.
ఆశేరు అంటున్నాడు, ఆశేరు సహోదరు కంటే నీ వారందరికంటే ఘనముగా దీవించబడాలి.
నీవింత, నీ భర్త నా భర్త ఒకే పని చేస్తాడు, నీకింత దీవెన ఎలా వచ్చింది, నాకు రాలేదు, ఏంటి కారణం అని నిన్ను ప్రశ్న వేస్తే, నేను
నీవింత ఒకే పని చేస్తాడు, రాలేదు, ఏంటి కారణం ప్రశ్న వేస్తే నేను తెల్లవారక
తెల్లవారక ముందే ప్రభు పాదాలు పట్టుకుంటా.
పాదాలు పట్టుకుంటా, తెల్లారు లేచినాక చీపురు పట్టుకుంటా, తెల్లవారక ముందే ప్రభు పాదాలు పట్టుకుంటా.
నువ్వు తెల్లారు లేసినాక చీపురు పట్టుకుంటావు, నేను తెల్లవారక ముందే ప్రభు పాదాలు పట్టుకుంటా. ప్రభు పాదాలు తెల్లవారక ముందే చీకట్లో పట్టుకున్న నాకు వెలుగులో ఆయన దీవెనిచ్చి నిలబెట్టి ఇప్పుడు చూపిస్తున్నాడు లోకానికి నన్ను.
ప్రభు పాదాలు తెల్లవారక ముందే చీకట్లో పట్టుకున్న నాకు వెలుగులో ఆయన ఇచ్చి నిలబెట్టి లోకానికి నన్ను.
నీవు కూడా చీపురు వదిలేసి నాకులాగా తెల్లవారుజామున పాదాలు పట్టుకొని నేను వెళ్ళే మందిరానికి నువ్వు వచ్చినట్లయితే ఖచ్చితంగా నిశ్చయముగా నాలాగా నీవు కూడా అభివృద్ధి పొందుతావు అని ఆ తోటి సహోదరి సాక్ష్యం చెప్పినట్లుగా నీ కుటుంబము, నీ బిడ్డలు, నీ ఇండ్లు సాక్షిగా నీ ప్రాంతములో దేవుడి కోసం నిలబడాలి.
పాదాలు పట్టుకొని నేను వెళ్ళే మందిరానికి నిశ్చయంగా నాలాగా నీవు కూడా అభివృద్ధి పొందుతావు అని తోటి సహోదరి సాక్ష్యం చెప్పినట్లుగా నీ బిడ్డలు నీ ఇండ్లు సాక్షిగా నీ ప్రాంతంలో దేవుడి నిలబడాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడికి మహిమ కలుగును గాక.
దేవుడికి అక్కడ అంటున్నాడు, ఆషేరు సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడెను, అతడు తన సహోదరుల కంటే కటాక్షం పొంది.
అక్కడ అంటున్నాడు, ఆషేరు సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడెను, అతడు తన సహోదరుల కంటే కటాక్షం పొందెను. కటాక్షం పొందాలంటే ఏం కావాలో తెలుసా?
కటాక్షం పొందాలంటే ఏం కావాలో తెలుసా?
ఎదుటివారి కటాక్షం కావాలంటే నువ్వు తల వంచాలి.
ఎదుటివారి కటాక్షం కావాలంటే తల వంచాలి.
ఎదుటివారి కటాక్షం కావాలంటే, వారి కనికరం కావాలంటే నీవు తగ్గించుకోవాలి.
ఎదుటివారి కటాక్షం కావాలంటే, కావాలంటే నీవు తగ్గించుకోవాలి.
వారి దయ నీ మీద ఉండాలంటే నువ్వేం చేయాలో తెలుసా?
వారి దయ నీ మీద ఉండాలంటే నువ్వేం చేయాలో తెలుసా?
వారి దయ నీ మీద ఉండాలంటే లోబడి ఉండాలి.
వారి దయ నీ మీద ఉండాలంటే లోబడి ఇంకోటి ఏముండాలంటే ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి.
ఇంకోటి ఏముండాలంటే ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఎంత తప్పు చేసిన వ్యక్తినైనా క్షమించే ఒక గొప్ప యేసుక్రీస్తు కలిగిన మనసు మీరు కూడా కలిగి జీవించడని దేవుడు సెలవిచ్చినట్లుగా ఆ మనస్సు నీకుంటే మేలు.
ఎంత తప్పు చేసిన క్షమించే ఒక గొప్ప యేసు జీవించని దేవుడు సెలవిచ్చినట్లుగా ఆ మనస్సు నీకుంటే మేలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చిన్న తప్పైనా పెద్ద తప్పైనా ఇంతలో తప్పు చేస్తే నేను ఎలా క్షమించేదన్నా?
చిన్న తప్పైనా పెద్ద క్షమించేదన్నా, క్షమించకపోతే పరలోకం పావు.
క్షమించకపోతే పరలోకం పావు. ఆయన తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు క్షమించినప్పుడు నేను క్షమించనంటానికి నువ్వెవరు అసలుకి?
ఆయన తండ్రి యేసు క్షమించినప్పుడు నేను
ఆయనకంటే గొప్పదానివి గొప్పవాడివైతే నేను క్షమించనంట.
ఆయన గొప్పవాడు అయితే క్షమించనంట.
చిన్న తప్పైనా పెద్ద తప్పైనా ఎవరికి తీర్పు తీర్చక క్షమించుకుంటూ వెళితే ఆ క్షమాగుణమే నీ జీవితానికి ఒక మంచి బ్లెస్సింగ్, ఆశీర్వాదకరముగా నిలబడును.
చిన్న తప్పైనా పెద్ద తప్పైనా ఎవరికి తీర్పు తీర్చక క్షమించుకుంటూ వెళితే ఆ క్షమాగుణమే నీ జీవితానికి ఒక మంచి బ్లెస్సింగ్, ఆశీర్వాదకరంగా నిలబడు.
హల్లెలూయా. నువ్వు క్షమించే వ్యక్తివై ఉండాలి, నీవు తగ్గించుకునే వ్యక్తివై ఉండాలి, నువ్వు ఓర్చుకునే వ్యక్తివై ఉండాలి, నువ్వు ప్రేమ కలిగి ఎదుటి వారి భారాన్ని మోసే వ్యక్తివై ఉండాలి.
హల్లెలూయా. క్షమించే వ్యక్తివై ఉండాలి, నీవు తగ్గించుకునే వ్యక్తివై ఉండాలి, నువ్వు ఓర్చుకునే వ్యక్తివై ఉండాలి, ప్రేమ కలిగి వారి భారాన్ని మోసే వ్యక్తివై ఉండాలి.
భారం మోసే వ్యక్తి విజ్ఞాపన చేయగలరు.
భారం మోసే చేయగలరు.
అర్థమైందా?
అర్థమైందా?
భారం మోసే వ్యక్తి ఎదుటివారు భారంగా కష్టాల్లో ఉంటే తప్పుకొని వెళ్లకుండా ఆ కుటుంబం కోసం ఒక బొట్టు కన్నీరు ప్రభు పాదాల మీద పడవేసి, అయ్యా ఆ కుటుంబానికి సహాయం చేయండి అని నీ నోరు అడిగితే నిన్ను బట్టి దేవుడు ఆ కుటుంబానికి సహాయం చేయగలడు.
భారం మోసే వ్యక్తి ఎదుటివారు భారంగా కష్టాల్లో ఉంటే వెళ్లకుండా ఆ కుటుంబం కోసం ప్రభు పాదాల మీద పడవేసి, అయ్యా ఆ కుటుంబానికి సహాయం చేయండి నోరు అడిగితే నిన్ను బట్టి దేవుడు ఆ కుటుంబానికి సహాయం చేయగలడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
విజ్ఞాపన చేస్తే నిన్ను బట్టి, నీ కోసం, నీ మాట కోసం సహాయం చేయగలడు.
విజ్ఞాపన చేస్తే నిన్ను బట్టి నీ కోసం, నీ మాట కోసం సహాయం చేయగలడు.
ఆ కుటుంబం అర్హత లేని కుటుంబం అయినా సరే నీ కోసం నువ్వు అడుగుతున్నావు కాబట్టి, నువ్వు కన్నీరు కార్చావు కాబట్టి ఆ కుటుంబానికి సహాయం చేస్తాడు దేవుడు.
అయినా సరే నీ కోసం నువ్వు అడుగుతున్నావు కాబట్టి, కార్చేవు కాబట్టి ఆ కుటుంబానికి సహాయం చేస్తాడు దేవుడు.
హల్లెలూయా. లోతు తప్పిపోయిన అర్హుడు కాకపోయినా అబ్రహామును బట్టి లోతుకు సహాయం చేసినట్లుగా, రూతును బట్టి నయోమికి సహాయం చేసినట్లుగా, అర్థమైందా?
హల్లెలూయా. కాకపోయినా అబ్రహామును బట్టి లోతుకు సహాయం చేసినట్లుగా, సహాయం చేసినట్లుగా,
అలాగే నీకు కూడా సహాయం చేస్తాడు దేవుడు.
అలాగే నీకు కూడా సహాయం చేస్తాడు దేవుడు.
యాకోబును బట్టి ఏశావుకు సహాయం చేసినట్లుగా, అర్థమైందా?
యాకోబును బట్టి ఏశావుకు సహాయం చేసినట్లుగా, అర్థమైందా?
అబ్బా, దేవుడు వండర్ఫుల్.
దేవుడు ఆయన ఏదైనా చేయగలడు.
ఆయన తలంచుకుంటే ఏదైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు.
ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
గాలిలో దీపాన్ని కూడా అలాగ నిలపగల దేవుడైనా, తుఫానులో కూడా నిమిషంలో ఆపగల దేవుడైనా, ఆయన తలంచుకుంటే నీ కోసం పరలోకాన్ని తీసుకొచ్చి భూమి మీద నీ కళ్ళ ముందు పెట్టగల దేవుడైనా, నీ మాట ఆయన హృదయాన్ని, నీ మాట రుచికరముగా ఆయన మనస్సులో నాటబడితే చాలు, ఆయన మనస్సును తాకితే చాలు.
గాలిలో దీపాన్ని కూడా అలాగే దేవుడైనా, తుఫానులో దేవుడైనా, ఆయన నీ కోసం పరలోకాన్ని నీ కళ్ళ ముందు దేవుడైనా, మాట హృదయాన్ని, నీ మాట రుచికరముగా ఆయన మనస్సులో నాటబడితే చాలు, ఆయన మనస్సును తాకితే చాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కఠినమైన బలమైన మాట, వేడి కన్నీళ్లు పాదాల మీద పడితే, నీ కోసం కార్చుకునే కాదు ఆయన కోసం కార్చే కన్నీరు పడితే వెంటనే ప్రభు నా పాదం వెచ్చదనం తగిలింది, మాట నన్ను గుచ్చుకుంది, ఎవరా వ్యక్తి అని ఇలాగ తొంగి చూడాలి.
బలమైన మాట, వేడి కన్నీరు పాదాల మీద పడితే నీ కోసం కాదు, ఆయన కోసం కాచే కన్నీరు పడితే వెంటనే ప్రభు నా పాదం వెచ్చదనం తగిలింది, మాట నన్ను గుచ్చుకుంది, ఎవరా వ్యక్తి ఇలాగ చూడాలి.
హల్లెలూయా. ఆయన కనుదృష్టి లోకమంతా చూస్తూ ఉంటది, నిన్ను చూడాలి, ఆ లోకములో కాదు, లోకములో అందరినీ కాదు, కానీ రాత్రిపూట నిన్ను ఇలాగ వంగి చూస్తే చూచిన దినమే నీ కార్యం మొదలు పెట్టబడును.
హల్లెలూయా. ఆయన కళ్ళు లోకమంతా చూస్తూ ఉంటది, చూడాలి, ఆ లోకంలో కాదు, లోకంలో అందరినీ కాదు, కానీ రాత్రి పూట ఇలాగ చూస్తే చూసిన దినమే నీ కార్యం మొదలు పెట్టు.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాంటి కృపను సంపాదించాలి ప్రార్థన చేసి.
అలాంటి కృపను సంపాదించాలి ప్రార్థన.
ఆయన అంటున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట ఆ కింద మరొక మాట చెప్పొచ్చు ఉన్నాడు.
ఆయన శ్రేష్టమైనటువంటి మాట కింద మరొక మాట చెప్పుచూ ఉన్నాడు.
నీ అక్కడ అతడు తన
నీ ఇక్కడ అతడు తన
పాదములు తైలములో ముంచుకొనును.
తైలములో ముంచుకొనును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు?
ఎవరు?
పాదాలంటే తైలములు ముంచుకున్నాడంట.
తైలములు ముంచుకున్నాడంట.
తైలము అంటే పాదాలు అనగా పరలోకానికి ప్రయాణం చేసేవి.
తైలము
నీ పాదాలు ఎలా ఉండి?
ఎలా ఉండి అభిషేకంతో నింపబడాలి.
అభిషేకంతో నింపబడాలి. శిరమ మీద తైలము పోస్తూ ఉంటే సమూయేలు ప్రవక్త దావీదు మీద అంగి అంచు వరకు దిగజారి తడిపిందంట.
మీద జారి తడిపింది.
అర్థమైందా?
అర్థమైందా?
ఎలా ఉండాలి పాదాలు? అంగి అంచు ఎక్కడుంది?
అంచు ఎక్కడుంది?
మడిమలు కనపడకుండా ఉండాలి.
మడిమలు
ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి?
మడిమలు. వస్త్రధారణ ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి?
మడిమలు కూడా కనపడకుండా ఉండాలి.
మడిమలు ఉండాలి.
అర్థమైందా?
అర్థమైందా?
స్త్రీ కానీ పురుషుడు కానీ వస్త్రం ధరించినప్పుడు మడాలు కూడా కనపడకూడదు.
ధరించినప్పుడు మడాలు కూడా కనపడకూడదు.
సిటీలో నేను చాలా దేశాలు వెళ్తుంటా, చాలా ప్రాంతాలు వెళ్తుంటా, చాలా దేశాలు వెళ్ళాను, చాలా దూర ప్రాంతాలు వెళ్ళాను, ఫ్లైట్లో వెళ్ళాను, చాలా స్టీమర్లో వెళ్ళాను, చాలా ప్రాంతాలు వెళ్ళాను.
సిటీలో చాలా దేశాలు వెళ్తాను, ప్రాంతాలు వెళ్తాను, చాలా దేశాలు వెళ్ళాను, చాలా దూర ప్రాంతాలు వెళ్ళాను, ఫ్లైట్లో వెళ్ళాను, చాలా స్టీమర్లో వెళ్ళాను, చాలా ప్రాంతాలు వెళ్ళాను.
ప్రతి నెల సికింద్రాబాద్ కూడా వెళ్తుంటారు, పాస్టర్ గారు కూడా వెళ్తున్నారు, చూస్తూ ఉంటాడు.
చూస్తూ ఉంటాడు.
అక్కడ అందరూ అర్ధనగ్నంగా ఉంటారు స్త్రీలు.
అక్కడ అర్ధనగ్నంగా ఉంటారు స్త్రీలు.
అర్థమైందా? అయితే దేవుడు మన కల్చరు మనకిచ్చినటువంటి కృపను బట్టి మనం మంచిగా ప్రయాణం చేస్తున్నాం.
అయితే దేవుడు మన కల్చర్ మనకిచ్చినటువంటి కృపను బట్టి ప్రయాణం చేస్తున్నాం.
ఆ క్రింద మాట అంటాడు, నీ కమ్ములు ఇనపవియు ఇత్తడవునై ఉండును.
కింద మాట అంటాడు, నీ కమ్ములు ఇనపవి ఇత్తడవునై ఉండు.
ఏందంట?
ఏంటంట?
కమ్ములు అంటే పాదరక్షకులు.
కమ్ములు అంటే పాదరక్షకులు.
అవి ఎలా ఉండి అంట?
అవి ఎలా ఉండి అంట?
ఇనపవి.
ఇనపవి.
ఇనుము దేనికి గుర్తు?
ఇనుము దేనికి గుర్తు?
దేనికి రాజీ పడదు.
దేనికి రాజీ పడదు.
ఇనుము తీసుకొని దేని దంచినా దంచబడిద్ది, కానీ ఇనుము దంచడానికి కుదిరిద్దా?
దంచడానికి కుదిరిద్దా?
అర్థమైందా?
అర్థమైందా?
ఇనుము దేనికి గుర్తు తెలుసా?
ఇనుము దేనికి గుర్తు?
జయానికి గుర్తు.
జయానికి గుర్తు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ జీవితము ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి?
జయ జీవితం.
జయ జీవితం.
అపవాది వచ్చి ఓరకు ఊగిస్తూ ఉంటుంది, కదిలిస్తూ ఉంటుంది ప్రతిదిన.
ఉంటుంది ప్రతి ఏదైతే నీకు బలహీనత, వస్త్ర బలహీనత, వెండి బంగారం బలహీనత, డబ్బు బలహీనత, ఫుడ్ బలహీనత, ఒక్కొక్కరి మాటల బలహీనత.
ఏదైతే నీకు బలహీనత, ఒక్కొక్కరికి వస్త్ర బలహీనత, ఒక్కొక్కరికి వెండి బంగారం బలహీనత, ఒక్కొక్కరికి డబ్బు బలహీనత, ఒక్కొక్కరికి ఫుడ్ బలహీనత, ఒక్కొక్కరికి మాటల బలహీనత. అర్థమైందా?
అర్థమైందా?
ఒక్కొక్కరికి రకరకాల ఫ్రెండ్స్ బలహీనత, ఒక్కొక్కరికి సెల్ ఫోన్ బలహీనత.
ఒక్కొక్కరికి రకరకాల ఫ్రెండ్స్ బలహీనత, సెల్ ఫోన్ బలహీనత.
అయితే నీ బల
అయితే